లండన్లోని మేడమ్ టుసాడ్స్ మ్యూజియంలో రామ్ చరణ్ మైనపు విగ్రహం ఆయన చేతుల మీదుగానే ఆవిష్కృతమైంది. ఈ విషయం అందరికీ తెలుసు. దీనికోసమే చరణ్ కుటుంబంతో సహా లండన్కు వెళ్లాడు. అక్కడే కొన్ని రోజులుగా ఉన్నాడు. మెగా కుటుంబానికి మాత్రమే కాదు, అభిమానులకు కూడా ఇది బాగా ఎమోషనల్ మూమెంట్. మన హీరోల మైనపు విగ్రహాలు మ్యూజియంలో ఉండడం కొత్త విషయం కాదు. ఇప్పటికే తెలుగు నుంచి అల్లు అర్జున్, ప్రభాస్, మహేష్ బాబు లాంటి హీరోల మైనపు విగ్రహాలు ఈ మేడమ్ టుసాడ్స్ మ్యూజియంలో ఉన్నాయి. కానీ వాళ్ళు ఎవరికీ లేని ఒక ప్రత్యేకత రామ్ చరణ్ విగ్రహానికి ఉంది. ఇంకా చెప్పాలంటే క్వీన్ ఎలిజబెత్ II తర్వాత ప్రపంచంలో ఎవ్వరికీ దక్కని అరుదైన గౌరవం కేవలం రామ్ చరణ్ కు మాత్రమే దక్కింది. క్వీన్ ఎలిజబెత్ II తర్వాత ఐకానిక్ మ్యూజియంలో తమ పెంపుడు జంతువుతో నిలిచిన ఏకైక సెలబ్రిటీగా మెగా వారసుడు అరుదైన రికార్డ్ క్రియేట్ చేశాడు. కేవలం చరణ్ మాత్రమే ఉంటే అది రికార్డ్ కాదు, కానీ అతనితో పాటు తన పెంపుడు కుక్క రైమ్ కూడా ఇందులో ఉంది. ఇదివరకు కేవలం క్వీన్ ఎలిజబెత్ II మాత్రమే తన పెంపుడు జంతువులతో ఇలా మైనపు విగ్రహాన్ని తయారు చేయించారు. ఆ తర్వాత మరో సెలబ్రిటీకి ఈ గౌరవం దక్కలేదు. మధ్యలో చాలా మంది మైనపు విగ్రహాలు పెట్టారు, కానీ అవి కేవలం వాళ్ల సోలో మాత్రమే. ఇన్నేళ్ల తర్వాత రామ్ చరణ్ తన పెంపుడు జంతువుతో మైనపు విగ్రహానికి పోజులిచ్చాడు. ఇది నిజంగా ఒక గొప్ప విషయమే. తనకు రైమ్ అంటే ఎంత ఇష్టం అనేది ఇందులో మరోసారి అర్థమవుతుంది. అక్కడ ఉన్న చరణ్ విగ్రహాన్ని చూడడానికి చిరంజీవి సహా కుటుంబం మొత్తం లండన్ వెళ్లారు. అంతేకాదు, ఆ విగ్రహావిష్కరణలో ఒక ఆసక్తికరమైన సంఘటన కూడా జరిగింది. రామ్ చరణ్ కూతురు క్లింకారా అక్కడ ఉన్నది తన నాన్న అనుకుని ఆ విగ్రహం వైపు వెళ్లడం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ముసిముసిగా నవ్వుకున్నారు. చిన్న పాప కావడంతో ఆ విగ్రహం తన నిజమైన తండ్రి అనుకుని అటువైపు వెళ్ళింది క్లింకారా. ఆమెను ఆపడానికి ఉపాసన ట్రై చేస్తున్నా కూడా అలాగే వెళ్లిపోయింది. ఈ మైనపు విగ్రహం ఆవిష్కరణ తర్వాత RRR musical event కు వెళ్లాడు చరణ్. ఫ్యాన్స్, విజిటర్స్ కోసం మే 19 వరకు లండన్ లో ఈ విగ్రహాన్ని ఉంచుతారు. తర్వాత విగ్రహాన్ని ప్రదర్శన కోసం మేడమ్ టుసాడ్స్ సింగపూర్ కి తరలిస్తారు. మే 15 నుంచి పెద్ద సినిమా కొత్త షెడ్యూల్ మొదలు కానుంది. రామ్ చరణ్, జాన్వీ కపూర్ తో పాటు చాలా మంది కీలక నటీనటులు ఈ షెడ్యూల్లో జాయిన్ అవుతున్నారు. హైదరాబాద్ లోనే ఈ లాంగ్ షెడ్యూల్ జరగనుంది.